హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డ్యామేజ్ శారీస్ అండి, క్యాట్లాగ్ డ్యామేజ్ శారీస్. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, కానీ అతి చిన్న సూక్ష్మ లోపమే వస్తుంది, కానీ పెద్ద పెద్ద డ్యామేజ్లు హోల్స్ రావు. అడ్జస్ట్ అవుదాం అనుకున్న వాళ్ళే బుకింగ్ చేసుకోండి. ఒక శారీకి క్రాస్ వస్తే అది మా తప్పు కాదండి, మేమేమి తయారు చేసింది కాదు. మీరు ఎలా కొనుక్కుంటున్నారో మేము కూడా అలాగే కొనుక్కుంటున్నాం. కాకపోతే ఇప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పి చేయడమే కానీ మాది షాపే, ఓకేనా? మేము ఎన్నో అమ్ముతుంటాం. క్రాస్ వచ్చితే చీరకి చీర ఇస్తారా అని అడుగుతున్నారంటే ఎంతంటే సిల్క్ శారీ అమ్మితే 30 రూపాయలు లాభం ఉంటుంది. నమ్ముతారా? నమ్మరు. షిప్పింగ్, మీరు షిప్పింగ్ తీసేసేసే, షిప్పింగ్ అంటే మేము తినింది లేదు, మీరు తినేది కాదు కదా. మీరు అర్థం చేసుకోండి. క్రాస్ తీసుకునే దాంట్లో మనకు చేతగలిగితే నీట్గా చేసుకోగలుగుతాం. అది నాకు నేను కూడా అనకూడదు, నాకు తెలియదులేండి. శారీ క్రాస్ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి. శారీ క్రాస్ వచ్చిందని చెప్పి మాకు శారీ ఇవ్వండి, లేదంటే మనీ చేయండి అని అంటుంటే మేమేం మాట్లాడతామండి? ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మేము ఏదైనా కూడా డ్యామేజీ ఉంటే డ్యామేజీ అని చెప్తున్నా. నా కంటికి కనపడితే కనపడితే చెప్తా, కనపడింది నేను కూడా చెప్పలేను. మీ దగ్గరకు వచ్చిందని చెప్పి అలా చెప్పడం కరెక్ట్ కాదు కదా. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ఏదైనా కూడా మంచిగా ఇవ్వాలి, మా కస్టమర్స్కి మంచిగా ఇవ్వాలని ఆలోచిస్తాం, ఓకేనా? సిల్క్ శారీలో శారీకి శారీ ఇవ్వడం అంటే ఇంకా నేనేం మాట్లాడతాను. ఇంక 1200 1000 రూపాయలు రోజు రోజు వీడియోస్ చేసేవాళ్ళు వేలల్లో చేస్తున్నారు. మరి మరి మేము ఇంకా వేల దాకా వెళ్ళాల, వందల రూపాయల్లోనే వీడియోస్ చేసుకుంటున్నాం. ఎందుకంటే అంతే. ఇప్పుడు అది అది ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా. ఇవైతే మాకు బ్రహ్మాండంగా సేల్ ఉంది, మేము ఇవే అమ్ముకుంటున్నాము. ఇంకా వాటికి సమాధానం చెప్పాలంటే ఎట్లా అండి? ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. ఇవి క్యాట్లాగ్ శారీస్. పోయినసారి వీడియో పెట్టాను, ఎక్సలెంట్. అసలు ఎంత బాగా రెస్పాన్స్ వస్తారని నాకు తెలియలేదు ఈ చీరలకి. మళ్ళీ నేను వీటి కోసం నేను ఎంత ఇబ్బంది పడ్డాను ఈ చీరలు కావాలని చెప్పి ఎత్తుక్కొని మరీ చూసుకొని తీసుకొచ్చుకున్నాను ఈ ఐటెంని. శారీ అయితే బాగుంది, డ్యామేజ్ ఎక్కడా రాలేదు, బ్లౌజ్ రాదండి. అన్నిటికీ అని కాదు, ఒక్కోటికి ఒక్కోలా ఉంటుంది. నేను ప్రతిదీ మీకు చెప్తాను, ఓకేనా? క్లియర్గా చెప్తానండి, మీరు వినండి, ఓకే? శారీ క్రాస్ వచ్చిందని చెప్పి అలాంటి వాటికి అన్నిటికీ మేము ఏం చేయలేమండి, ఓకే? పళ్ళు అండి, బ్లౌజులు అనేది కూడా చెప్తా. బ్లౌజ్ దేనికి వచ్చింది, దేనికి రాలా, డ్యామేజ్ దేనికి వచ్చింది, దేనికి రాలా, అన్నీ చెప్పే అమ్ముతాను. మీరు క్లారిటీగా విని బుక్ చేసుకోండి. శారీ అయితే చాలా బాగుంది. నేను శారీ కూడా ఓపెన్ చేసి ఎందుకు పెడుతున్నాను అంటే, మీరు ఎక్కడో ఉండి మమ్మల్ని శారీ బాగుంది కదా అని పెట్టేసుకుంటే అయిపోదండి. తర్వాత మేము కూడా మీకు, మీరు కూడా మీకు నచ్చాలి. అరే చాలా హాయిగా ఉంది, మనం వెళ్ళి తిరిగి తెచ్చుకునే దానికంటే ఇది బాగుంది, హాయిగా ఉంది, ఇంటికే వస్తున్నాయి అన్నట్టుగా ఉంటేనే కదండి రేపటి రోజు మళ్ళీ ఇంకోసారి బుకింగ్ చేసుకుంటారు. ఓకే, బ్లౌజ్ రాలేదండి, ఓన్లీ 350, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. వితౌట్ బ్లౌజ్ వచ్చాయండి ఇవన్నీ కూడా. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా పెద్ద పెద్ద చీరలు కూడా వస్తాయి. 5.5 మీటర్ పక్కా ఉంటుంది. ఓకే, అసలు చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. డైలీ వేర్ శారీస్ మేము ఎప్పుడు బాగా మంచి మంచిగా పెడతాను. వాటిలో క్యాట్లాగ్ శారీస్ పోయినసారి తెచ్చాను బేలు, చాలా బాగా కొన్నారు, చాలా చాలా బాగా కొన్నారు.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బాగుందండి చీర, చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఉంది దీనికి 350. బ్లౌజ్ లేదైనా అంతే, బ్లౌజ్ ఉన్నదైనా అంతేనా అంటే అలా కాదు. బ్లౌజ్ లేదు, డ్యామేజ్ లేదు కదా, బ్లౌజ్ లేదు ఏమైంది? టూ బెడ్ జాకెట్లు బ్రహ్మాండంగా ఉంటున్నాయండి హాయిగా. ఒక్కోళ్ళ చీరలో జాకెట్ వచ్చినా కూడా వేలల్లో పెట్టి చీర కూడా జాకెట్ కూడా కుట్టించుకోరు. బ్లౌజ్ బాగుంది, పళ్ళు బాగుంది కదా, శారీ కూడా బాగుందండి. ఇది రామా గ్రీను. మీకు ఫోన్లో కంటే కూడా ఈ కలర్ ఎప్పుడైనా చెప్తాను నేను, ఈ కలర్ విడిగానే బాగుంటుంది, ఫోన్లో డల్ వస్తుంది బాగా. శారీ అయితే చాలా బాగుందండి. వితౌట్ బ్లౌజ్ అండి, అంతే. 350 రూపాయలు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి రెడ్ కలరు. నేను పోయినసారి తెచ్చినవి చాలా బాగా కొన్నారు నిజంగా. ఇప్పుడు వీడియో చూస్తే వాళ్ళు కూడా కొంటారు. ఇది ఒక రకమైన క్రషింగ్ క్లాత్ అండి, క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అండి. 350కి వచ్చే పీస్ కాదు, మీకు దగ్గరకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? కంపెనీ ఇవ్వండి ఇవన్నీ కూడా. డ్యామేజీ రాదు, బ్లౌజ్ రాలేదు, డ్యామేజ్లో అయినా వచ్చాయి మనకి. ఓకే, బాందిని డిజైన్ రెడ్ కలర్ అండి, సూపర్ పీస్ అండి. ఇంకోటి ఏంటంటే పెట్టి పెట్టి వదిలేస్తారు ఎందుకండి. పళ్ళు, శారీ మొత్తం కూడా క్రాస్ డిజైన్ వచ్చింది. ఇదంతా గ్లిటరు, చాలా బాగుంది కదా, డిజైన్ కూడా మస్తుంది. మళ్ళీ ఇవి స్టాక్ వచ్చిందండి, మీకు ఇప్పుడు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి. పోయినసారి పాపం చాలా మందికి సోల్డ్ అవుట్ అని చెప్పాను, లేదు లేదు అని చెప్పేశానండి. ఓకేనా? ఈసారి మాత్రం ఎన్ని కావాలంటే ఇస్తాను. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా మస్తున్నాయి. అంటే ఇది ఏజ్తో పని లేదు. ఓకే, పళ్ళు, శారీ అంతా కూడా ఇలా క్రాస్ డిజైన్ షిబోరి లాగా ఇచ్చాడు. డిజైన్ బాగుంది కదా, చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. వితౌట్ బ్లౌజ్ అండి, 350, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నిన్ను శారీస్ ఓపెన్ చేసి ప్రతిదీ కూడా మీకు చెప్తున్నాను, ఇలా వస్తుందండి అని. ఓకేనా? ఇప్పుడు మాకు క్రాస్ అనేది ఇలా చూస్తే ఏమర్థమైంది, క్రాస్ తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకుంటే అయిపోయిద్దండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను, ఎంత బాగుందో కదా ఆరెంజ్ డిజైన్ కూడా మస్తుంది. కొంచెం మీకు ఫోన్లో ఎలా కనపడుతుందో సేమ్ యాస్టీజ్ అదే కలర్ వచ్చింది, బాగుంది, మంచి ఆరెంజ్. ఓకేనా?
పట్టుకో, ఇది పట్టుకో. ఇక్కడ ఎక్కడ కట్టలు ఇవి కొంచెం పళ్ళు అండి. మంచి పర్పుల్ కలర్, లైట్ కలర్ అండి. సూపర్ ఉందండి కలరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. వితౌట్ బ్లౌజ్ అండి, పళ్ళు అంతా వస్తుంది. వితౌట్ బ్లౌజు 5.5 మీటర్ పక్కా వచ్చింది. ఓకేనా? ఇది ఒక రకమైన ఆనియన్ పింక్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి. బాగుంది. క్యాట్లాగ్ శారీస్ అంటే ఇవేనండి. నా దగ్గర ఫ్రెష్ ఉందండి. 680 రూపాయలండి. శారీ అయితే చాలా బాగుంది. క్రాసుల డిజైన్ వస్తుంది, నిలువులేనండి, క్రాసులు కూడా కాదు. బాగుంది చీర అయితే చాలా బాగుంది. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఒకటిలాగే వస్తుంది. ఇదేమో ఏనుగు కలర్ అండి, బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చింది. ఓన్లీ 350 అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, నేను ఇన్ని శారీస్ ఓపెన్ చేశాను కదా, ఇదిగోండి ఒక్క చీరకి అది కుచ్చిల్లోకి వెళ్ళే ముక్క కంచం ఇదేనండి డ్యామేజ్ కనపడింది. ఓకేనా? బాగుందండి చీర అంతా కూడా. బ్లౌజ్ కూడా వచ్చిందండి దానికి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బాగుంది కదా డిజైన్ కానీ క్లాత్ కానీ బాగుంది. ఇదండి ఇట్లా వైట్ వైట్ ప్రింట్ వచ్చింది చూసారా, అట్లా వచ్చిందనమాట. అంతే, డ్యామేజీ హోల్స్ ఏమీ లేదు. అసలు ఉందండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నా, నిజంగా చాలా చాలా బాగుంది. అలా వైట్ ప్రింట్ వచ్చిందండి అంతే. చాలా చోట్ల వచ్చిందండి. మీరు ఇలా వైట్ ప్రింట్ వచ్చిందంటే నాకు తెలీదు, లేకపోతే తీసుకునేదాన్ని కాదు అని అంటారేమో, నేను చెప్తున్నాను వినండి. ఇది బ్లౌజు. ఇదండి పళ్ళు వైపు నుంచి కొంచెం దాటాక వస్తుంది. శారీస్ ఓపెన్ చేసే పెద్ద పెద్ద చీరలు కూడా ఓపెన్ చేసి చూపించట్లేదండి మేము, చిన్న చిన్న చీరలు కూడా ఓపెన్ చేసి మీకు చెప్తున్నాం. ఇదిగోండి ఇలా పళ్ళు వైపు అసలు డ్యామేజ్ ఇలా ఉండదు, అది ప్రింట్ పడినట్టు ఉండదు, డిజైన్ లాగే ఉంటుంది. కానీ మీకు దీనికి ఇష్టమైతేనే తీసుకోండి. వచ్చాక నేను ఈ చీరను పంపిస్తానండి, నాకు నచ్చలేదు అంటే నేనేం చేయలేనండి. ఓకేనా? రెడ్ ఉందండి, సూపర్ ఉందండి. పళ్ళు శారీ మంచి మెరూన్ అండి, మంచి మెరూన్.
డిజైన్ కూడా చాలా క్లాసీ ఉంది. ఇలా ఇలా డిఫరెంట్గా ఉంది. సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చి ఇదంతా కూడా గ్లిటర్ వచ్చి చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ అండి 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇప్పుడు నేను చూపించింది రెడ్ కదా, మంచి మెరూన్ రెడ్. ఇది మంచి కనకాంబరం, తిక్కు కనకాంబరం, భలే ఉంది. ఈ కలర్ ఎవరికైనా సెట్ అయింది. ఇప్పుడు నేను చూపించే కలర్స్ అన్నీ కూడా ఎలాంటి వాళ్ళకైనా సెట్ అయ్యిద్ది, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయ్యిద్ది అనమాట. బాగుంది కదా, మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్. ఈ డిజైన్స్ నిజం చెప్పాలంటే ఇంకా క్యాట్లాగ్లో ఫ్రెష్ వాటిలో వదలలేదు. ఇట్లాంటి డ్యామేజీ అనేది ఫ్రెష్ వాటిలో వదిలితే ఆ తర్వాత వచ్చే డిజైన్స్ ఇవన్నీ కూడా ఇట్లాంటి డ్యామేజీ వాటిలో వస్తాయి. ఫస్ట్ వస్తాయి కదా, తర్వాత ఫ్రెష్లో వస్తాయి. బ్లౌజ్ అండి, అది పళ్ళు అండి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చిందండి 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సేమ్ పీస్ ఓపెన్ చేసాము ఆరెంజ్.
ఓపెన్ చేసాం కానీ దీని బ్లౌజ్ వచ్చింది అనుకో. ఏ ఏమైంది?
పళ్ళు అండి, బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఫోన్లోకి బాగుంది, విడిగా కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది పళ్ళు.
అది
జరుపు.
టమాటా కలర్
డిజైన్ వేరే,
ఇది కాదు.
అది డిజైన్ వేరు, ఇది డిజైన్ వేరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ, నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ ఇది, ఇదిగోండి. దీనికి మిస్టేక్ ఏంటి అంటే ఈ శారీలో ఇలా గ్రీన్ కలర్ది పళ్ళు దగ్గర కొంచెం పడుందండి. అలా అది డిజైన్ లాగే ఉంది, మీరు చూసుకోండి. పట్టుకోమ్మా ఒకసారి పట్టుకో. ఇదిగోండి, ఇది పళ్ళులో వచ్చింది కదా, అలాగే డిజైన్ లాగే ఉంది. జరుపు, అదిగో అలా వచ్చింది. కిందకి జరుపు, కింద పెట్టు. అది చూసుకోండి మీరు, మళ్ళీ చెప్తున్నా అంతే, ఇంకెక్కడా లేదండి. అక్కడే మీరు చూసి బుకింగ్ చేసుకోండి. వచ్చాక వద్దు అనడం అనేది వద్దు మనకి. ఇదిగోండి టమాటా కలర్లో నేను ఒక డిజైన్ చూపించాను, ఇది ఇంకో డిజైన్ అండి. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా షిబోరి ఇస్తాడు. షిబోరి కాదు, డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉందండి. నిజంగా చెప్తున్నా, సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ కూడా వచ్చింది. కొన్నిట్లకి బ్లౌజ్ వచ్చాయండి, కొన్నిట్లకి బ్లౌజ్ రాలేదు. ఓకే, చాలా బాగుందండి ఐటెం.
లైట్ పీచ్ కనకాంబరం కలర్, ఇది వచ్చి లైట్ ఆనియన్ పింక్ కలర్ అండి. బాందిని డిజైన్ బాగుంది చీర. సూపర్ ఉంది కదా శారీ, బాందిని డిజైన్ సూపర్ ఉందండి.
ఇస్తాను.
మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు చాలా బాగుందండి. Thank you అండి.